ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారిని మీకు పరిచయం చేయడానికి అని సువార్త వచ్చి తీసుకొచ్చాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు లోకాన్ని అంటే లోకంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను గురించి తెలియచేయడానికి ఈ సువార్తని మధ్య తీసుకొచ్చాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ సువార్త అంటే ఈ లోకంలో మనము ఎన్నో మరి డబ్బు సంపాదిస్తున్నాము, ఎన్నో మరి ఆ బిల్డింగ్లు కడుస్తూ ఉన్నాము, మరి ఆస్తి సంపాదించుకుని కూడగట్టుకోవాలని ఎన్నో రీతులుగా మనము ప్రయాసపడుతూ ఉన్నారు. అయితే ప్రయాసపడటం తప్పు లేదు, కానీ దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టి నువ్వు ప్రయాసపడుతున్నావు. అందులో భాగంగా నీవు ఒక పరలోకం చేరాలి, ఆత్మ ఒక పుణ్యం కావాలని నువ్వు ఎంతో ప్రయాసపడుతున్నావు, పుణ్యధర్మ ధర్మాలు చేస్తున్నావు, దాన ధర్మాలు చేస్తున్నావు, అన్ని చేస్తున్నావు, అన్ని మంచిదే. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాగ పరలోకం దక్కుతాయనంటే గనక ప్రభువైన యేసుక్రీస్తు ప్రభులు వారిని సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరిస్తే గనక, నువ్వు అంగీకరిస్తే గనక ప్రభువైన యేసుక్రీస్తు ప్రభులు వారిని.